హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to SugusGreenery. Ratha Saptami అందరూ బాగా చేసుకున్నారా అండి? నేనైతే చాలా బాగా చేసుకున్నాను. ఇలా వెనక వైపు అయితే నేను ఇలా పాలు పొంగించుకోవడానికి ఆవు పిడకలు అయితే తెప్పించుకొని ఇలా రెడీ చేసుకున్నానండి. చూసారా, ఒక పాత ప్లేట్ ఒకటి పెట్టి కింద దానిపైన పిడకలు పెట్టి మనకి గ్యాస్ స్టవ్ మీద పెట్టుకునేది ఉంటుంది కదండి, బర్నర్ పైన స్టాండ్, అదైతే పెట్టుకున్నానండి. చెంబు దాని మీద బాగా నిలబడుతుందని అది పెట్టి నేను ఇలా ఫస్ట్ పిడకలు పెట్టి కొంచెం ఆవు నెయ్యి వేసి కర్పూరం బిళ్ళలు పెట్టి వెలిగించానండి. అది మంట కొంచెం రాజేసుకున్న తర్వాత నేను దానిపైన పాలు వేసి పెట్టుకున్న చెంబునైతే పెట్టుకుంటానండి. ఆ చెంబుకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకున్నాను. అలాగే ఇలా వెలిగించుకున్న తర్వాత మనం ఆ పొయ్యికి కూడా కొంచెం పసుపు కుంకాక్షతలు పువ్వు పెట్టి దండం పెట్టుకొని చెంబునైతే దాని మీద పెట్టుకోవాలండి. ముందుగానే మొత్తం అన్న ఈ పరమాన్నం రెడీ అయ్యేసరికి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే పరమాన్నం రెడీ అయిన వెంటనే మనం పూజ చేసుకోవడానికి అయితే అవుతుంది. మంట అలా రాజేసుకున్న తర్వాత నేను చెంబునైతే పెట్టుకున్నానండి. సరే, దాని మీద మనకి అలా నిలబడుతుంది. పిడకలు మాత్రం కొంచెం తడి తడిగా ఉన్నాయండి. నేను ఎండలో పెట్టవలసింది, నిన్న ఈవినింగ్ తెప్పించాను, నేను నాకు టైం కుదరలేదు, అందుకని పొగ చాలా ఎక్కువగా అయితే వచ్చిందండి. పూజ మాత్రం చాలా బాగా ప్రశాంతంగా చేసుకున్నాను. ఎండ కరెక్ట్గా ఆ టైంలో అక్కడే పడుతుంది. ప్రసాదం చేసేటప్పుడు ఆ సూర్యకిరణాలు దాని మీద పడితే చాలా మంచిదంట కదండి. మీరు కూడా ఇలాగే పొంగించుకుంటారా, లేదంటే లోపల ఇంటి లోపల స్టవ్ మీద పొంగించి పరమాన్నం చేసి నైవేద్యం చూపిస్తారా అండి? నేనైతే వీలైనంత మట్టుకు ఇలాగే చేసుకుంటాను. నాకు ఇలా మా అత్తయ్య గారు అలవాటు చేశారండి. ఫస్ట్ పాలు పొంగినప్పుడైతే వీడియో తీయడానికి నాకు అవ్వలేదు, మళ్ళీ పెట్టినప్పుడు సెకండ్ టైం మళ్ళీ పొంగుతున్నాయండి, అందుకని తీద్దామని చూపిస్తున్నాను మీకు. ఇలా పొంగేటప్పుడు మనం అయ్యో అని కానీ అయ్యయ్యో అలా అని ఏం అనకూడదంటండి. అలా పాలు పొంగిన వెంటనే మనకి బియ్యం రెడీగా పెట్టుకుంటాం కదా ఆల్రెడీ, ఆ బియ్యం మనం ఒక మూడు సార్లు దాంట్లో వేయాలంట. అలాగే పూర్వం ఏం చేసేవారంటే బియ్యాన్ని అసలు కడిగేవారు కాదండి, నెయ్యి అప్లై చేసి ఆ బియ్యం వేసేసేవారు. అప్పట్లో ఏమి మందులు అవి ఏం వాడేవారు కాదు కదా, అలా చేసుకునేవారు. కానీ ఇప్పట్లో అలా చెయ్యొద్దండి, ఒకసారి వాష్ చేసుకొనే వేసుకోండి. అందులో మనకి ఏమేమి కలుపుతున్నారో కూడా తెలియదు కదా. ఫస్ట్ మన ఆరోగ్యం కదండి, మనం ఈ పూజ చేసేది కూడా ఆరోగ్యం కోసమే కదా. కాబట్టి బియ్యం మాత్రం వాష్ చేసుకొనే చేసుకోండి. ఓకే, పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి నాకు. ఫైనల్గా నెయ్యి యాలకుల పొడి వేసుకొని అయితే దించేసుకున్నాను. మనం ఇందులో కిస్మిస్లు జీడిపప్పులు ఇలాంటివి ఏమీ వేయకూడదంటండి. సూర్యభగవానికి పళ్ళు ఉండవు అని చెప్పేసి అంటారు, అందుకని ఏమీ వేయకూడదంట దాంట్లో. కొంచెం నెయ్యి వేసి, నెయ్యి కూడా నేను ఆవు నెయ్యినే వాడానండి. ఆవు నెయ్యి యాలకుల పొడి వేసి దించేసుకున్నాను.
పాలు మరిగి బియ్యం ఉడికి ఉడికిన తర్వాత బెల్లం వేసేసుకొని అలాగే దాని మీద ఉంచానండి ఆ పిడకల పైనే. ఈలోగా నేను పూజ మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను. పూజ అంతా పూర్తయిన తర్వాత నైవేద్యం అది పెట్టుకొని పూర్తి చేసుకున్నానండి. ఫస్ట్ రథం అయితే ఇలా ఉన్నది, పూజ అయిన తర్వాత ఇలా ఉంది. మీకు మా రథం నచ్చిందా అండి? అలాగే నా పూజా విధానం కూడా మీకు నచ్చుంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా చేసుకున్నారు ఏంటనేది నాకు కామెంట్స్ పెట్టండి.